ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు అప్పుల భారంతో చచ్చిపోతున్నాం, ఆదాయం రావడం లేదు, మాకు ఆదాయం పెరగాలి, అప్పులు తీరాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. చాలా ఉపాయాలు చెప్పాను. ఈరోజు మీరు జాతకరీత్యా అంటే మన జాతక చక్రంలో మనకు కొన్ని గ్రహాల యొక్క స్థితి బాగోనప్పుడు అప్పులు చేయవలసి వస్తుంది. ఎలా వస్తుంది, ఏ విధంగా మనం గుర్తించవచ్చు, అలాగే ఎలా బయటపడాలో తేలికైన, అతి తేలికైన అద్భుతమైన ఉపాయం ఈరోజు మీకు తెలియచేస్తాను. మీరు ఎవరికైనా సరే జాతకాన్ని పరిశీలించుకున్నారు, జాతక చక్రంలో ఆరో స్థానం, పదకొండో స్థానం, పన్నెండో స్థానంలో మీకు ఉన్న గ్రహాలు బలహీనంగా ఉంటే మీకు అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే అంగ సాముద్రికం, హస్త సాముద్రికంలో మనం తేలిక గుర్తించవచ్చు ఏంటంటే మన చేతులు నల్లగా పెంకులాగా మారుతాయి, అంటే నలుపు కలర్ బాగా ఎక్కువ వచ్చేస్తాయి. అలాగే చేతి వేళ్ళు వంకరలు వస్తాయి. అంటే ఇలా మీకు జరిగింది అంటే, వంకరగా ఉంటే మీరు అప్పుల్లోకి మీ జీవితం వెళ్ళబోతుందని అర్థం. మీరు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, మీరు అప్పులకి అడ్డం ఉంటే, అంటే మూడో వ్యక్తి మధ్యవర్తిగా ఉండి మధ్యవర్తిగా ఉండి అవతల వాడికి డబ్బులు ఇప్పించిన తర్వాత ఆ డబ్బులు తీసుకున్నవాడు చెప్పబట్ట కూడా పారిపోతాడు. అది కూడా మీరు అప్పు తీర్చవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే జాతక చక్రాన్ని పరిశీలించుకున్నప్పుడు ఆరో స్థానం, పదకొండో స్థానం, పన్నెండో స్థానాల్లో ఏ గ్రహాలు బలహీనంగా ఉన్నాయా, ఉన్న గ్రహాలు బలహీనంగా ఉన్నాయా లేదా చెక్ చేయించుకోండి. మీరు ఎప్పుడైనా సరే అప్పుల్లో ఉన్నారు అంటే కొన్ని గ్రహాల యొక్క స్థితి బాగోలేదని అర్థం. అలాగే మీరు అప్పుని కొన్ని గ్రహాల వల్ల, అంటే చే కొంతమంది అప్పు చేసేస్తాం, తీర్చేద్దాం అనుకుంటాం, గ్రహస్థితి వల్ల అప్పులు చెల్లించడానికి కూడా ఇష్టపడం, అంటే తీసుకున్న డబ్బులు ఇవ్వడానికి కూడా ఇష్టపడం. అది ఎలాంటి పరిస్థితి ఉంటుంది, అది ఏ గ్రహాల వల్ల కలుగుతుంది, అప్పు ఎప్పుడు చేయాలి, ఎలా పేపర్లు రాస్తున్నప్పుడు ఏం చేయాలి అనేది మీకు ఈరోజు వీడియోలో వివరిస్తాను. అలాగే ఈ ఉపాయం మీకు పర్టికులర్గా మీ ఆదాయం పెరగడానికి, అప్పుల నుండి బయటపడడానికి అద్భుతమైన, తేలికైన, అతి తేలికైన ఉపాయం ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనకి ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మనం అప్పు తీర్చడానికి మన జాతకంలో గురువు, శుక్రుడు అంటే శుభప్రదంగా ఉంటే, మంచి స్థానాల్లో ఉంటే అప్పు ఎంత అప్పు చేసినా సులభంగా మనం తీర్చేస్తాం.
గ్రహాల ప్రకారం. అలాగే మీరు కుజుడు గనక నీచంగా ఉన్న జాతకంలో మీరు అప్పు నుంచి బయటపడడానికి అప్పు చేయటం చేస్తారు, కానీ అప్పు నుంచి బయటపడడానికి చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు ఎందుకు తెలియట్లేదు, కుజ ప్రభావం. అలాగే శని ప్రభావం చేత, అంటే జాతకంలో శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఎవరైతే అప్పులు చేస్తారో వారు అప్పుల నుంచి అంటే బయటపడటం ఒక సవాల్గా ఉంటుంది. ఆ తిరిగి అప్పు చెల్లించలేకపోవడం, అలాగే కోర్టు కేసులు అవడం, జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది. చాలామందికి జరుగుతూ ఉంటుంది, చెక్ చేసుకోండి జాతకంలో శని నీచంగా ఉన్నప్పుడు. అలాగే రాహుకేతువులు, బుధుడు కూడా వీటితో పాటు చెడు దృష్టితో ఉన్నప్పుడు ఆ వ్యక్తి అప్పు ఎప్పటికీ కూడా తిరిగి చెల్లించాలని మనసులో కూడా రాదు. అప్పు చేయడం తప్ప అప్పు తీర్చాలని మనసులో కూడా రాదు. అలా ఉంది అంటే అర్థం ఏంటంటే మీ జాతకంలో రాహుకేతువులు అలాగే బుధుడు నీచంగా ఉన్నారు అర్థం. అలాగే మనకి జాతకంలో శని భగవానుడు కనుక మిశ్రమ ఫలితంగా ఉంటే మీరు అప్పు చేసి అవమానపడవలసి వస్తుంది. అంటే మీ ఇంటికి అప్పు ఇచ్చిన వాడు వచ్చి మీ ఇంటి మీద కూర్చుంటాడు, మిమ్మల్ని రోడ్డు మీద నలుగురు ముందు పట్టి వాడు మీ పరువు తీస్తూ ఉంటాడు. అలాంటి సందర్భాల్లో మీరు కొంతమంది ఆత్మహత్య కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు అవమాన కారణంగా. ఇది మనం చాలామంది పెద్దగా పట్టించుకోం. అంటే ఆ ప్రభావం ఎప్పుడు ఉంటుందంటే శని భగవానుడి యొక్క ప్రభావం ద్వారా ఉంటుంది. కొన్నిసార్లు కొన్నిసార్లు మాత్రమే మనుషులు అలాంటి అవమాన భారం తట్టుకోలేక ఆత్మహత్య కూడా చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం తేలికైన అతి తేలికైన పరిహారాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మీరు గమనించాల్సింది ఏంటంటే అప్పు చేస్తానికి ముందు మీ చే మీకు అంగసాముద్రిక ప్రకారం మీ చేతులు ఇవి ఈ భాగాలు నల్లబడతాయి. అలాగే చేతులు వేళ్ళు వంకరగా మారుతూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు అప్పు చేయడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. అంటే అంగసాముద్రికం కూడా మనకు చెప్తుంది, అసాముద్రికం చెప్తుంది ఏంటంటే మన శరీర భాగాలు రాబోయే మన గ్రహస్థితిని మనకు తెలియచేస్తాయి, దాని అర్థం అది. అలాగే మీరు రుణం తీసుకుంటున్నారు అంటే అప్పు తీసుకుంటున్నారు, ఎప్పుడు తీసుకోకూడదు, ఎప్పుడు తీసుకోవాలో చెప్తాను. మీరు శనివారం నాడు ఎప్పుడు అప్పు తీసుకోమాకండి, ఆ రోజు మ్యాక్సిమం వదిలేయండి, లేకపోతే ఇబ్బంది పడతారు. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం ఈ మూడు రోజుల్లో రుణం తీసుకోండి, అంటే అప్పు తీసుకోండి. అలాగే మీరు ఏదైనా బాండ్ పేపర్లు రాసినప్పుడు, అప్పుకు సంబంధించి నోటరీ రాసినప్పుడు, లోన్ పేపర్ మీద రాసినప్పుడు నల్ల పెన్నుతో పొరపాటును రాయమాకండి, అంటే బ్లాకింగ్ పెన్నుతో పొరపాటును ప్రయత్నం చేయొద్దు. అలాగే మీరు అప్పులు చాలా చేసేశారు, అంటే మీరు చాలా అప్పులు చేశారు, అప్పులు తీరడానికి ఎన్నో పరిహారాలు చేశారు, తాంత్రిక పరిహారాలు, జ్యోతిష పరిహారాలు, జపాలు, హోమాలు చాలా చేశారు, కానీ అప్పు తీరటం లేదు. మీరు అలాంటి సందర్భంలో ఈ చిన్న అద్భుతమైన పరిహారాన్ని ప్రయత్నించండి. ఎందుకంటే ఇది మనం మన ఇంట్లో చేసుకోగలిగే పరిహారం, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది ఎప్పుడు చేయాలంటే మంగళవారం రాత్రి చేయాలి. అంటే మంగళవారం రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. మీ ఇంట్లో ఇలా ఆంజనేయ స్వామి పటం పెట్టుకోండి చక్కగా, అంటే పూజా మందిరంలో అక్కడ కూర్చోండి. మల్లి నూనె దొరుకుతుంది మనకి, జాస్మిన్ ఆయిల్ అంటాం. ఇది మనకి పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది. ఈ మల్లి నూనెతో రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. తర్వాత ఒక చిన్న మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. చాలా తేలికైన మంత్రం, గురుపదేశంతో పనిలేదు. హం హనుమతే రుద్రాత్మకాయ హుం. మళ్ళీ చెప్తాను, హం హనుమతే రుద్రాత్మకాయ హుం. ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఒక పది నిమిషాల సేపు మనసులో జపం చేయండి. జపమాల అవసరం లేదు, అనుకుంటూ ఉంటే చాలు. ఇది ఈ మంత్రం అంటే మల్లి నూనెతో వెలిగించటం, మంత్రజపం చేయటం, మీరు మనసులో అప్పులు తీరాలని ఎంత మొండి బాకీ అయినా సరే తీర్చడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఆదాయం పెరగడానికి మార్గాలు తెలుస్తాయి. ఎందుకంటే అప్పు చేసాం, అవసరానికి చేసాం, తీర్చలేకపోతున్నాం. అప్పు తీర్చడం ఎంత ముఖ్యం అనేది మనందరికీ తెలుసు. లేకపోతే పరుగు పోతుంది. మనం చెప్పుకున్నాం కదా, ఇవన్నీ మనం అనుకుంటాం, ఎన్ని నేను కావాలని చేయలేదండి, ఏదో జరిగిపోయిందండి అని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ చిన్న ప్రయత్నాన్ని అంటే మీరు పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసం చేయండి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. ఇది ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు. ఆహార నియమావళి అంటే ఏమీ లేవు. మరి ఎన్ని వారాలు చేయాలి అనుమానం ఉంటుంది. మీ అప్పులు తీరే వరకు మీరు మంగళవారం రాత్రిపూట ఇది చేస్తూనే ఉండండి. మీ ఇంట్లో, బయట కాదు, ఇంట్లో చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అద్భుతంగా మీరు అప్పుల నుంచి బయటపడతారు. ఆదాయం పెరగడానికి మార్గాలు తెలుస్తాయి. మీకు జీవితంలో ఏదైతే గ్రహదోషాల వల్ల ఇబ్బందులు వచ్చి అప్పులు చేశారో అవన్నీ కూడా సమస్యల నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. గుర్తుంచుకోండి, దీనికి మల్లి నూనె మాత్రమే వాడాలి, జాస్మిన్ ఆయిల్ మాత్రమే వాడాలి, వేరే ఏది వాడకూడదు. ఇది గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.